హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమంతా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం చూడబోయేదైతే బెలూన్ కేవ్స్. ఇవి ఎక్కడుంటుంది ఏంటి అంటే తాటిపత్రి వెళ్ళే రూట్లో ఈ బెలూన్ కేవ్స్ అనేది ఉంటుందండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా చూసారా? చూడటానికైతే చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. మీరు చూస్తే కన్నా మీరు ఏం కామెంట్ చేస్తారో ఏంటో అనేది అయితే నాకు చాలా భయంగా ఉంది. వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా నిజంగానే ఎలాంటి కామెంట్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో అని అయితే ఓవైపు టెన్షన్గా కూడా ఉంది. చూసేయండి, ఇదైతే అవుకు ప్రాజెక్ట్ అండి. మేము అక్కడికి వెళ్ళి, ఇది కూడా బెలూన్ కేవ్స్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది అవుకు ప్రాజెక్ట్ అనేది. అక్కడ వాటర్ చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అక్కడ చూడటానికి వెళ్ళాం. అక్కడ చూసి అక్కడ భోంచేసుకొని ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇవి బెలూన్ కేవ్స్ ఎంట్రన్స్ అండి. ప్లేస్ అయితే చూడటానికి బయట అంతా చాలా అంటే చాలా బాగుంది. చాలా పచ్చగా ఎంతోమంది వచ్చి అక్కడ చూడటానికి చాలా బాగుంది. అక్కడ కూర్చొని భోజనాలు చేసుకోవటానికి అన్నిటికి కూడా చాలా బాగుంది. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఈ బెలూన్ కేవ్స్ అనే లోపల ఎవరైనా చూడటానికి వెళ్ళేది ఏంటంటే అక్కడ ఉన్న గుహలు మొత్తము ఎక్కడి నుంచి అంటే ఈ బెలూన్ కేవ్స్ నుంచి శ్రీశైలం వరకు కూడా ఒక అది లోపలంతా సొరంగం ఉంటుందంట. మీరు ముందు ముందు చూస్తారు. ఇక్కడ చూడండి, ఈ విగ్రహం అయితే నిజంగానే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. మేము అక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగాలనుకున్నాము, కానీ దిగలేకపోయాము. ఇది ఈ విగ్రహం ఏంటి మీకు ఎంతోమందికి తెలుసు, మీరే కామెంట్ చేయండి. చాలా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నిజంగా ఫొటోస్ దిగింటే చాలా బాగుండేది, దిగలేకపోయాము, మిస్ అయ్యాము. మొన్న మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కా అది వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియో కింద చాలామంది నైస్ లొకేషన్ అది ఇదని పెట్టారు. అందరికీ thank you so much. అలాగే కొంతమంది అయితే కూడా చాలా డేంజర్ ప్లేస్కి వెళ్ళావని చెప్పేసి అలా కూడా అన్నారు. ఇంకా అక్క వాళ్ళు కూడా కొంచెం కాల్ చేసి అన్నారు, అట్లంతా చేయొద్దు, చాలా మా ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. ఆ దానికే అలా అన్నారు అంటే ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్లేస్ చూసాక ఇంకా నన్ను ఎన్ని మాటలు అంటారో తెలీదు. అయినా ఓకే, పర్వాలేదు. ఏమంటే వెళ్ళాము, అయిపోయింది అంటే ప్రొటెక్షన్తోనే వెళ్ళాము. హస్బెండ్ ఉన్నాడు, మా చెల్లి భర్త అందరు ఉన్నారు. ఎప్పుడు వెళ్ళలేదు. ఆ లొకేషన్ అలా ఉంటుందని నాకు కూడా తెలియదు, తెలియకుండానే వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక తెలిసింది, అయ్యో ఇంత ఇలా ఉంది అని భయమేసింది. ఇక్కడైతే లోపలికి వెళ్ళాలంటే టికెట్స్ తీసుకోవాలి. ఒక్కొక్కరికి డెబ్బై రూపాయలు అయితే తీసుకున్నారు. ఆ డెబ్బై రూపాయలకు తగినంత న్యాయం అయితే మేము చేయలేదనుకుంటున్నాము. ఎందుకంటే కొంత దూరం వెళ్ళేలోపే మాకు నిజంగానే భయమేసింది.
భయమేసి వెళ్ళలేక వెనక్కి వచ్చేసాము. చూడండి, ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది అసలు ప్లేస్ చూడటానికి. చూడండి, మీరు ఇక్కడ చూస్తున్నది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఆ గుహలోకి వెళ్ళడానికైతే. చూడటానికి ఫస్ట్ స్టార్టింగ్లో చిన్నగా ఉంది, కానీ లోపలికి వెళ్ళాక తెలుస్తుంది అది ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీరు తప్పకుండా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వెళ్ళేటప్పుడేమో హ్యాపీగానే వెళ్ళాము, కానీ లోపలికి వెళ్ళాక తెలిసిందండి అసలు నిజం ఏంటి అనేది. అయితే చిన్నపిల్లలనైతే అసలు అలో చేయడం లేదు. మేమైతే మా చెల్లి వాళ్ళ బాబునైతే తీసుకొని వచ్చారు, కానీ వాళ్ళు కొంచెం దూరం వచ్చి ఇంకా వెనక్కి అయితే వచ్చేసారు. ఈ ప్లేస్కు మీరు ఎంతమంది వెళ్ళారు? వెళ్ళుంటే కామెంట్ చేయండి తప్పకుండా. చూడండి, స్టార్టింగ్లోనే ఎలా ఉందో చూడండి, ఎంత భయంగా ఉందంటే అంత భయంగా ఉంది. ఎంత ఫుల్ ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉంటుంది అన్ అనుకొని వెళ్ళాము, కానీ అక్కడికి వెళ్ళాక ఎప్పుడూ చూడలేదు ఈ ప్లేస్ అయితే. నేను ఇదే ఫస్ట్ టైము వెళ్ళాము. ఫస్ట్లో మీకు చూడటానికి పెద్దగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ బెలూన్ కేవ్స్ నుంచి శ్రీశైలం వరకు ఈ గుహ ఉంది అంటే ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, అది ఒక్కటే హోల్ ఉంది. మీకు అంత ఎక్కడ కూడా కొంచెం కూడా గాలి వచ్చే అవకాశమే లేని ఈ గుహలోకి ఎలా గాలి ఆక్సిజన్ పంపిస్తారు ఏంటి అనేది కూడా నెక్స్ట్ పిక్స్ నేను అక్కడ యాడ్ చేశాను, చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఫుల్ ఈ లైట్స్ లేకపోతే ఎంత భయంకరంగా ఉంటుందంటే అసలు ఎవరు వెళ్ళలేరు. రాత్రికి రాత్రికే జ్వరం వచ్చి చచ్చిపోయే అంత భయంకరంగా ఉంటుంది. అందుకని చెప్పేసి అక్కడక్కడ ఇలా లైట్స్ అయితే పెట్టారు. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళే వెళ్ళాక ఫ్యాన్లు కూడా ఉన్నాయంట. అంత దూరం అయితే మేము వెళ్ళలేదు, ఎందుకంటే కొంచెం దూరం వెళ్ళే లోపలే నిజంగానే అది దారి అనేది చిన్నగా అయిపోతూ ఉంది. ఇక్కడ ఇంత పెద్దగా ఉంది కదా, సుమారుగా చాలా అంటే చాలా వెడల్పుగా ఉంది. పోను పోను చాలా చిన్నగా అవుతుంది. ఒక్కొక్క చోట అయితే ఇంకా ఇక్కడ యాభై మంది మనుషులైనా తిరిగే అంత వెడల్పుగా ఉంది కదా. పోయే కొద్దీ పది మంది వరకు, నలుగురు, ముగ్గురు, ఇద్దరు, ఇంకా ఒక్కొక్క చోట ఒక్క మనిషి వెళ్ళటానికి కూడా అవకాశం లేనంత చిన్నగా ఉంటుందంట. అంత దూరం వెళ్ళలేదు, కానీ వెళ్ళినంత వరకు అయితే చూడటానికైతే చాలా బాగుంది. అది ఎలా చేశారు అసలు ఏంటి, మనుషులే అలా సొరంగం తవ్వారా ఏంటి, మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకైతే తెలియదు.
మొత్తము అంత వర్షం పడింది. వర్షం పడి కొంచెం అవి అంత సొరంగంలోనే తేమ ఎలా వస్తుందో ఏంటో మనకై నాకైతే తెలీదు. కానీ అంత చాలా బురద బురదగా జిగట జిగటగా ఉంది. జారుతు ఒకవైపు జారుతుంది, ఒకవైపు చీకటి. మేము అక్కడికి వెళ్ళే లోపే ఎన్ ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా అయింది. ఇంకా చీకటి పడే టైంలో ఇంకా మబ్బుగా అయిపోతుంది. అందుకని చెప్పేసి మేము ఎక్కువ దూరం అయితే వెళ్ళలేదు. కొంతమంది అయితే వెళ్ళారు, పిల్లల్ని తీసుకొని వెళ్ళి అసలు చెమటలు కారుతూ బయటకు వచ్చేసారు. చూడండి, ఇక్కడ ఒకటే సొరంగం గుహ కాదండి, లోపలికి వెళ్ళే కొద్దీ ఎన్ని దారులు ఉన్నాయంటే ఉన్నాయి. ఏ గుహలోకి వెళ్ళి ఎటు వెళ్తామన్నది కూడా అర్థం కాకుండా ఉంది. చూడండి ఎలా ఉందో, మొత్తము పెద్ద పెద్ద బండలు అంతా తవ్వి ఎలా చేశారంటే అలా చేశారు. నిజంగానే ఇది ఇక్కడ ఎవరుంటారో ఏంటో నిజంగా చాలా అంటే చాలా భయంకరంగా ఉంది ఈ ప్లేస్ అయితే. నేను చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా భయపడ్డాను. మేము ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాము. ఇలా ఉంటుందని తెలియదండి నాకు. చూడండి, కొద్ది సగం దూరం వెళ్ళాక పైకి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ స్టెప్స్ దగ్గర కూడా అస్సలు లైటింగ్ అనేది లేదు, చాలా చీకటిగా ఉంది. అక్కడి నుంచి మళ్ళీ స్ట్రైట్గా ఉంది. మళ్ళీ కింద ఒక గుహ చూ మీరు చూస్తుంటేనే ఎన్ని కనిపిస్తున్నాయో చూడండి. నిజంగా మొన్న వాటర్ ఫాల్స్ వీడియో పెట్టినప్పుడు కూడా బాజీ గారు అన్నారు, ఎంజాయ్ కాదు లక్కీ, భయం లేనితనము అని అన్నారు. అవును, నిజంగానే నేను ఆ రోజు ఇంటికి వచ్చాక నాకు ఆలోచన చేస్తే అనిపించింది, నిజంగానే నీళ్ళ దగ్గరికి అలా వెళ్ళి ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు కదా. అట్లాంటి దాన్ని నేను మీరు చూడండి, లొకేషన్ చాలా బాగుంది అని చెప్పినందుకు నిజంగానే బాధ అనిపించింది. ఈ ప్లేస్ కూడా సేమ్ అలాంటిదే. మనము ఏదైనా ప్రమాదాలు జరిగే ప్లేస్ లాగే అనిపిస్తుంది, కానీ వెళ్ళాము, క్షేమంగానే తిరిగి వచ్చాము కదా. వీడియో తీసాము, చూపిద్దాము చెప్దాము అని చెప్పేసి పెట్టాను. ఇక్కడ ఊడల మర్రి మండపం అని ఒకటి ఉంది. ఇక్కడ ఒక్కొక్క ప్లేస్కి అయితే ఒక్కొక్క పేరు అయితే పెట్టేశారు, ఏం ఏంటి అనేది. ఇంకా పోను పోను ఏంటో వా నీళ్ళు ఉండే చెరువు, మండపాలు అట్లంతా లోపల ఉన్నాయంట, పొయ్యే కొద్దీ కనిపిస్తున్నాయి. చూడండి, గుహలోనే వెళ్తున్నాము, కానీ ఎంత మబ్బుగా ఉందో. ఒక్కొక్క చోట లైటింగ్ ఉంది, ఒక్కొక్క చోట లైటింగ్ అయితే అస్సలు అంటే అస్సలు లేదు. చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో కామెంట్ చేయండి తప్పకుండా. రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా thank you so much.
మేము ఫొటోస్ దిగాలన్న ఆలోచన కూడా రాలేదు. వీడియో తీసుకున్నాం కానీ ఫోటో అయితే ఎక్కడ దిగాలని అనుకోలేదు. ఎందుకంటే అసలు ఆ ప్లేస్ చూసినప్పుడే ఇంకా వచ్చినందుకు కొంచెం చూద్దామని చెప్పేసి అలా వెళ్ళాము. ఏ ఫొటోస్కి సాహసం చేయలేదు మేమైతే. చూడండి ఎలా ఉంది. ఈ దీని గురించి ఎక్కువగా మాట్లాడటానికి ఏం లేదండి. మీరు లొకేషన్ చూస్తారని చెప్పేసి నేను వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఎక్కడ కూడా కొంచెం కూడా గాలి లేదు. ఈ ఇలాంటి భయంకరమైన ఈ గుహలలోకి ఆక్సిజన్ ఎలా పంపిస్తారు ఏంటి అనేది అయితే నెక్స్ట్ వస్తుంది. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. పైనుంచి మనకు పైపులు పెట్టి లోపలికి అక్కడక్కడ గాలినైతే పంపిస్తున్నారు. మీకు చూస్తే కనిపిస్తుంది. చూడండి ఎలా ఉందో. పోయిన వాళ్ళు ఇంకా మేమైతే ఇంకా వెళ్ళలేక రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. కొంచెం దూరం వెళ్ళి ఇంకా పోయే కొద్దీ చాలా చిన్నగా ఉంది దారి, వెళ్ళడానికైతే వీలవ్వలేదు. ఇంకా ఒక్క మనిషి వెళ్ళటానికి కూడా అవకాశం లేనంత చిన్నగా కూడా ఉందంట. ఇంకా అంత ధైర్యం లేదు వెళ్ళడానికి, వెనక్కి వచ్చేసాం. ఏమో ఫ్రెండ్స్, మీరందరు వీడియో చూస్తున్నారు, ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఇట్లాంటి భయంకరమైన ప్లేసులకైతే నేను వెళ్ళే సాహసం అయితే చెయ్యను. మరి మీకేమనిపిస్తుందో ఏంటో చూడండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్లేస్ చూసారా? తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి ఎంత దూరం కనిపిస్తుంది కదా మీకు. వెళ్ళిన వాళ్ళందరూ కూడా అక్కడ సగం దూరం వెళ్ళి వెనక్కి అయితే వచ్చేస్తున్నారు. ఇక్కడ పైన మాత్రం చాలా బాగుంది, చాలా అంటే చాలా సూపర్గా ఉంది లొకేషన్. చూడండి ఎంత అందంగా ఉందో కదా. ఇక్కడ ఒక్కటే సెంటరులో హోల్ అయితే ఉంది. ఇంకా ఎక్కడ కూడా సొరంగం మొత్తం వెతుక్కున్నా పైనుంచి గాలి వచ్చే అవకాశమే ఎక్కడ కూడా ఒక్క హోల్ కూడా లేదు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వీటి నుంచి ఆ గుహలలోకి గాలినైతే పంపిస్తారు. ఇవి అక్కడక్కడ అక్కడున్న ప్లేస్ మొత్తంలో కూడా అక్కడక్కడ చాలా చోట్ల ఉన్నాయి. ఇవి కూడా లేకపోతే జనాలు అస్సలు లోపలికి వెళ్ళలేరు, ప్రాణాలతో బయటకు రాలేరు. చూడండి, ఇవి ఉండడం వల్లనే ఆ గుహలలోకి వెళ్ళడానికి అవకాశం అయితే ఉండింది. బయట మాత్రం చూ ప్లేస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.